Hello everyone, welcome to my channel. ఈరోజు కరివేపాకు నిల్వ పచ్చడి తయారీ విధానము చూద్దాము. కరివేపాకును శుభ్రంగా కడిగి నీడలో ఆరబెట్టుకోవాలి. ఎటువంటి తడి లేకుండా కాటన్ క్లాత్పై. పచ్చడి కోసము ఐదు కప్పుల కరివేపాకు, మూడు చిన్న నిమ్మకాయల సైజంత చింతపండు తొక్క తీసి పెట్టుకున్నది. చింతపండు నానబెట్టుకోవడం కోసము వేడి నీళ్ళు మరిగించుకుందాము. ఒకసారి చింతపండును శుభ్రంగా కడుక్కుందాము రెండు మూడు సార్లు, ఎందుకంటే మన దుమ్ము ధూళి ఉన్న పోతుంది. ఇప్పుడు చింతపండు మునిగే వరకు వే మరిగించుకున్న నీళ్ళు వే వేసుకుందాము. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు వేసి సగం వరకు వేయించుకోవాలి. మెంతులు ఆవాలు సగం వరకు మెంతులు ఆవాలు వేగిపోయాక ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు వేసి దోరగా లో ఫ్లేమ్ మీద మంచి అరోమా వచ్చే వరకు వేయించుకుందాము. జీలకర్ర ధనియాలు తొందరగా వేగిపోతాయి, అందుకే మనం మధ్యలో వేసుకున్నాము. చూసారుగా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు తీసి పెట్టుకొని కరివేపాకు ఫ్రై చేసుకోవడం కోసం రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని కరివేపాకును మీడియం ఫ్లేమ్ మీద చక్కగా వేయించుకోవాలి. ఎక్కువగా కరివేపాకు వేయించుకుంటే మనకు ఫ్లేవర్ అనేది ఉండదు. చూసారు కదా, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరో ప్యాన్ పెట్టుకొని చింతపండు గుజ్జును మరిగించుకుందాము. చింతపండు గుజ్జు సగం వరకు మరిగాక ఒక స్పూన్ బెల్లం వేసి చిక్కని పేస్ట్ వచ్చే వరకు కలుపుకుంటూ మరిగించుకుందాము. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు ధనియాలు ఆవాలు మంచి పౌడర్ చేసుకుందాము. అందులోనే కరివేపాకు ఒక స్పూను ఉప్పు వేసి మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు చింతపండు పేస్ట్ వేసి ఫైనల్గా మిక్సీ పట్టుకుందాం. మరోసారి పేస్ట్ రెడీ అయింది. ఇప్పుడు అదే కప్పుతో ఇప్పుడు అదే కప్పుతో ఫుల్గా ఒక కప్పు నూనె తీసుకుందాము. మీడియం మంట మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, మరీ ఎక్కువగా నూనె కాగొద్దు. ఒక స్పూను ఆవాలు, రెండు స్పూన్ల మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసి కలుపుకోవాలి. రెండు రెబ్బల ఎండుమిర్చి, కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, రెండు రెమ్మల కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇంగువ, ఒక స్పూన్ పసుపు వేసి చక్కగా కలుపుకుందాము. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ నూనె మనం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో కరివేపాకు అదే కప్పుతో ఫుల్గా ఒక కప్పు కారం, ముప్పావు కప్పు ఉప్పు సరిపోతుంది. నూనెలో బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ ఈ పచ్చడి నాలుగు నుంచి ఐదు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా పేస్ట్ వేసి చక్కగా కలుపుకోవాలి. మనకి ఏమాత్రం ఉప్పు కారం సరిపోకుండా ఒకసారి చూసుకోవచ్చు, చూసి చూసుకొని కలుపుకోవచ్చు. జుట్టు, గుండె సంబంధిత వ్యాధులు ఇవి ఏవి రాకుండా ఉంటాయి అండి. షుగర్, బీపీ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. మీకు నచ్చిందా? ట్రై చేస్తారు కదా. Please like and share, subscribe my channel. Bye bye.